Hi.
So బిగ్ బాస్ ఫైనల్కి వచ్చేసింది కదా, Top 5లో ఎవరుండే అవకాశం ఉంది?
Yes. ఆబ్వియస్లీ అండి, లైక్ మనకి ఇమ్మాన్ గారు ఉంటారు, తనుజ గారు ఉంటారు, ఆర్మీ కళ్యాణ్ గారు ఉంటారు, సుమన్ శెట్టి గారు ఉంటారు. ఫిఫ్త్ ప్లేస్లో మాత్రం డిమోన్ పవన్ are Ritu అని చెప్పి కొంచెం కన్ఫ్యూజింగ్ ఉంది. వాళ్ళు ఉంటారండి ఖచ్చితంగా.
ఓకే, సో ఇప్పుడున్న వాళ్ళలో మీ ఫేవరెట్ ఎవరు? ఎవరు గేమ్ బాగా ఆడుతున్నారు?
ఆబ్వియస్లీ ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు చెప్తూనే ఉన్నా ఇమ్మాన్ గారు అండి. Why? Because is a very genuine, like genuine means తన గేమ్ని తను ఆడుకోవడానికి సెల్ఫిష్నెస్ ఉంటుంది, ఉండాలి, అది తప్పైతే కాదు. నెక్స్ట్ వన్ గేమ్ పరంగా చాలా మంచి ఫైట్ ఇస్తాడు, కామెడీ మంచిగా చేస్తాడు, ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తాడు. అండ్ నెక్స్ట్ వన్ బాండింగ్ సంజనా గారితో ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా ఆమె తప్పు చేసినా చెప్పేస్తారు, మళ్ళీ అమ్మ అని చెప్పేసి నార్మల్ అయిపోతారు. అంతేగాని ఎవరో వచ్చి నలుగురు వచ్చి చెప్పారు బాండింగ్ ఉండొద్దు ఇలా ఉండద్దు అన్నాను కానీ వాళ్ళు ఎక్కడ ఆగలేదు. సో ప్యూర్గా ఉన్నారు అనిపిస్తుంది. లైక్ ఇమ్మాన్ గారు నా సైడ్ నుంచి విన్నారండి.
సో ప్రజెంట్ విన్నింగ్ రేస్లో ఎవరున్నారు అనిపిస్తుంది?
కళ్యాణ్ గారు, తనుజ గారు, ఇమ్మాన్ గారు ఉన్నారండి, ముగ్గురు ఉన్నారు. సో చూడాలి ముగ్గురు ఎవరేంటి.
అంటే స్టార్ మా ఎప్పటి నుంచి వాళ్ళకి ఫేవర్గా ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటూ వస్తుంది కదా, ఈసారి ఏమైనా తనుజకి ఇచ్చే ఛాన్స్ ఉందంటారా?
ఈసారి తనుజకి ఇస్తే మాత్రం అది ఫెయిర్ అనిపించదండి, చాలా అన్ఫెయిర్ అనిపిస్తుంది. చాలా మంది చెప్తున్నారండి తనుజ గారు కప్పిస్తే మాత్రం మేము చూడము.
లాస్ట్ సీజన్ నిఖిల్కి ఇచ్చారు అంతకుముందు అలా.
యా, అదే చెప్తున్నాను. ఈసారి తనుజ గారికి ఇస్తే నిజంగా నెక్స్ట్ టైం బిగ్ బాస్కి చాలా మంది ప్రజలు తగ్గిపోతారు. ఓకేనా, కొంచెం జెన్యూనిటీ ఉండాలి. బట్ మనకి అలాంటి పల్లవి ప్రశాంత్ మాటి వాళ్ళు కాదు కదా, ఇచ్చారు కదా. సో అలా చూద్దాం.